అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 114. అక్షర సామ్రాట్ ఇద్దరు క్యాంటీన్ నుండి అభయ్ దగ్గరికి వెళ్ళేసరికి పావని గారు ఏడుస్తూ ఉంటారు. అక్షర ఆవిడ్ని చూడగానే కంగారుగా, అమ్మ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, నానేమైనా అన్నారా అని అడుగుతుంటే శివకృష్ణ గారు, మీ అమ్మని నేనేమైనా అని బతకగలనా అంటారు నవ్వుతూ. ఆ మాటకి పావని గారు కోపంగా చూస్తుంటే శివకృష్ణ గారు, అలా చూస్తావే, నేను అన్నది నిజమేగా అని, ఏం లేదు బుజ్జి, అభయ్కి ఇలా అయ్యిందని మీ అమ్మ ఫీల్ అవుతుంది, నీకే ఎందుకు ఇలా అవుతుంది, మనశ్శాంతి లేకుండా ఏదో ఒకటి జరుగుతూనే ఉందని ఏడుస్తుంది అని చెప్తారు. అక్షర, అమ్మ చిన్న యాక్సిడెంటే కదా, ఎందుకు చెప్పేలా ఫీల్ అవుతున్నావు అంటుండగానే పావని గారు, మన టైం బాగుండి పెద్ద దెబ్బలు ఏమీ తగలలేదు, లేదంటే అంత పెద్ద ప్రమాదం జరుగుండే చెప్పు అంటారు. అక్షర, ఇప్పుడేం కాలేదు కదమ్మా, నువ్వు ఇలా ఏడ్చి బావని బాధ పెట్టకు, నాన్న మీరు ఇంటికి వెళ్ళండి, రేపు మార్నింగ్ సర్జరీ అయ్యాక మేమే ఇంటికి వచ్చేస్తాం అని అంటుంది. పావని గారు, నీకు తోడుగా నేను ఇక్కడే ఉంటాను అంటారు. అక్షర, నాకు తోడుగా సామ్రాట్ ఉన్నాడు కదమ్మా, వాడుంటే నాకు ఇంకెవరు అవసరం లేదు అంటుంది సామ్రాట్. పావని గారు, సరే ఇద్దరు ఏదైనా తినిరండి, అప్పటి వరకు మేము ఇక్కడే ఉంటాం, ఆ తర్వాత వెళ్తాము అంటారు. అక్షర, నేను తినేసానులేమ్మా అని, నాన్న మీరు ఇంటికి వెళ్ళండి అని దిగులుగా ఉన్న సుధాకర్ గారు వైపు చూసి, పెదనాన్న నా దగ్గరే నాతోనే నాకు తోడుగా ఉంటాడులే నాన్న అనగానే ఆయన అక్షర వైపు ఆశ్చర్యంగా చూస్తే అక్షర వెళ్ళి ఆయన్ని పట్టుకుని, నీకు మేమిద్దరం తప్ప ఇంకొక ప్రపంచం లేదని నాకు తెలుసు పెదనాన్న, అలాంటిది ఈ టైంలో మాకు దూరంగా ఉంటే నీ మనసంతా మాతోనే ఉంటుందని, నువ్వు సరిగ్గా నిద్రపోవని కూడా నాకు బాగా తెలుసు, అందుకే నీకు కష్టం లేకుండా నీ కళ్ళతోనే మమ్మల్ని నువ్వు చూసుకునేలా నాతోనే ఉండమంటున్నా అంటుంది కన్నీళ్లతో. వాళ్ళిద్దరి బంధం చూసిన పావని గారు ఆశ్చర్యపోతారు. మనసులో, ఇలాంటి ప్రేమన ఇన్ని సంవత్సరాలు నేను దూరం చేయాలని చూసింది, నా కూతురు కోసం మీరు పడిన ఆరాటం నేను గుర్తించలేని గుడ్డిదాన్ని అయ్యాను, నన్ను క్షమించక్క, నీ ఆఖరి క్షణాల్లో అక్షర కోసం నువ్వెంత తప్పించావో తెలిసి కూడా పంపించకుండా చాలా పెద్ద పాపం చేశాను అని చాలా ఫీల్ అవుతారు. శివకృష్ణ గారు, సరే బుజ్జి మేము స్టార్ట్ అవుతాం అంటారు. అక్షర, సరే నాన్న అని వాళ్ళని పంపించి, సామ్రాట్ పెద్దనాన్నకి ఏదన్నా లైట్ ఫుడ్ తీసుకునిరా, అలానే మెడిసిన్స్ తీసుకురా అని అవేంటో చెప్తుంటే సామ్రాట్, అవన్నీ తెలుసు అక్షర, అంకుల్కి ఏమేమి కావాలో అవన్నీ నేను తీసుకొస్తాను, కానీ మీ ఇద్దరు వెళ్ళి అభయ్ దగ్గర కూర్చుని తనతో మాట్లాడుతూ ఉండండి, లేదంటే తనకి బోరు కొడుతుంది అంటాడు. అక్షర, అబ్బో అభయ్ గారి మీద తమరికి చాలా కన్సర్న్ ఉంది, మేమేం చేయాలో మాకు తెలుసులే, కానీ తమరు బయలుదేరండి అంటుంది వెటకారంగా. సామ్రాటు అక్షర్ తల మీద మొట్టి రాక్షసి అని బయటకు వెళ్తాడు.
అక్షర సుధాకర్ గారు ఇద్దరూ కలిసి అభయ్ దగ్గరికి వెళ్తారు. అభయ్, మామ నువ్వు ఇంటికి వెళ్ళలేదా? ఇక్కడ ఉండలేవు మామ, నువ్వు హాస్పిటల్ వాతావరణం చూస్తే అత్త గుర్తొచ్చి బాధపడతావు అనే కదా ఇంటికి వెళ్ళమని చెప్పింది అంటాడు. సుధాకర్ గారు, నా కళ్ళ ముందు మీరిద్దరూ సంతోషంగా ఉంటే నాకు మీ అత్త కూడా గుర్తురాదురా అంటారు కన్నీటి చెంపతో. అభయ్, చూడు గుర్తురాదు అంటూనే కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు బుజ్జి, నువ్వైనా మామ చెప్పి ఇంటికి పంపించవచ్చు కదా అంటాడు. అక్షర, పర్వాలేదు బావా, పెద్దనాన్న ఇక్కడే ఉంటే ప్రశాంతంగా ఉంటాడు అంటుంది. అభయ్, సరే అయితే మామ ఫుడ్ ఏదైనా తెప్పించు అంటాడు. అక్షర, ఆల్రెడీ చెప్పా బావా, సామ్రాట్ వెళ్ళాడులే, మీ ఇద్దరికి ఒక అని శాంతి గురించి సామ్రాట్ చెప్పిందంతా చెప్తుంది. అభయ్, దానిది ప్రేమ కాదే, అసూయ, ద్వేషం, పంతం, పిచ్చితనం, అట్రాక్షను. ఈ ప్రేమ అనుకుని అదో భగ్న ప్రేమికురాలు అనుకుని ఇలాంటి పనులు చేస్తుందా అంటాడు నవ్వుతూ. సుధాకర్ గారు, ఆ అమ్మాయి గురించి మనకి ఇన్ని రోజులు తెలియలేదు, ఇప్పుడైనా అన్ని విషయాలు తెలిసాయి కదా, కాబట్టి ఏదో ఒకటి చెయ్యండి, లేదంటే ఇంకేం చేస్తుందో అంటారు. అక్షర, సామ్రాట్ నాకు వదిలే, నేను చూసుకుంటా అన్నాడు పెద్దనాన్న అంటుంది. సుధాకర్ గారు, అయితే ఆ అమ్మాయి టైం దగ్గర పడిందన్నమాట అంటారు. అభయ్, మామూలుగా అయితే నువ్వు కోపం వద్దు సామ్రాట్ అని ఆపేదాను, మరి ఎందుకని సైలెంట్గా ఉన్నావబ్బా అని ఆలోచిస్తుంటే అక్షర మనసులో, నేను పోనీలే అని వదిలేస్తున్న ప్రతిసారి నీ జోలికి వస్తుంది, ఇప్పటి వరకు నీకు ఎలాంటి హాని చేయలేదు కాబట్టి లైట్ తీసుకున్నా, కానీ ఈరోజు యాక్సిడెంట్ అదే చేసిందనే నమ్మకం నాలో బలంగా ఉంది, అందుకే దాన్ని వదిలేయాలనుకోలేదు. అంతేకాకుండా సామ్రాట్ లైఫ్ని స్పాయిల్ చేయాలని చూస్తుంది, అది అస్సలు నచ్చలేదు, అందుకే ఈసారి అది సఫర్ అవ్వాల్సిందే అనుకుంటూ ఏదో చాలా ఇయర్స్ నుండి ఫ్రెండ్ కదా అని ఆలోచించేదాన్ని, కానీ ఇప్పుడు సామ్రాట్ కూడా తన వల్ల ఇబ్బంది పడుతున్నాడు చూస్తూ కూడా అలా ఎలా వదిలేస్తాను బాబా అంటుంది. అభయ్, అది కరెక్టే, వదిలేస్తుంటే రెచ్చిపోతుంది దొంగ మొహంది అంటాడు. అక్షర, రేపు మార్నింగ్ చిన్న సర్జరీ చేయగానే మనం ఇంటికి వెళ్ళొచ్చు అన్నారు డాక్టర్, మనం ఊరికి వెళ్ళిపోదామా లేక ఇక్కడే ఉందామా బాబా అని అడుగుతుంది. అభయ్, మనం వచ్చి 2 రోజులు కూడా కాలేదు, అప్పుడే వెళ్ళిపోతే అత్త వాళ్ళు ఫీల్ అవుతారు బుజ్జి, ఒక 4 రోజులు ఉండి వెళ్దాంలే అంటాడు. అక్షర, పెదనాన్నకి ఇక్కడ ఇబ్బందిగా ఉంటుంది కదా బావా, ఇక్కడ నుండి మన ఊరు 2 గంటలే కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చులే అంటుంది. సుధాకర్ గారు, మీతో పాటు ఉంటే నాకేం ఇబ్బంది బుజ్జి తల్లి, ఆపరేషన్ అయ్యాక డాక్టర్ దగ్గరికి రావాలి అంటే మళ్ళీ చెకప్ కోసం అంత దూరం నుండి రావడం కష్టం రా అంటారు. అక్షర, నిన్నొక్కడినే పంపించడం నాకు ఇష్టం లేదు పెదనాన్న అంటుంది. సుధాకర్ గారు, నేను ఊరికి వెళ్తాను అని చెప్పలేదు కదా బుజ్జి, మీతోనే ఉంటానంటారు నవ్వుతూ. అక్షర, నిజంగానే ఏ ఇబ్బంది లేదు కదా పెదనాన్న అని అంటుంది.
సుధాకర్ గారు లేదు బుజ్జి తల్లి అంటుండగానే సామ్రాట్ వస్తూ, అంకుల్కి చాలా సంవత్సరాల తర్వాత కూతురుతో కలిసి ఉండే భాగ్యం వస్తే ఎందుకు వద్దనుకుంటారు అక్షర, ఆయనకి నీతో అభయ్తో ఉంటేనే ఆనందం, అంతే కదా అంకుల్ అంటాడు. సుధాకర్ గారు, నీకు నాకు ఎలాంటి బంధం లేకపోయినా నన్ను నా మనసుని చాలా గొప్పగా అర్థం చేసుకున్నావు సామ్రాట్ అంటారు మెచ్చుకోలుగా. అక్షర, సామ్రాట్ అంతే పెన్నాన్న, ఎవరినైనా సరే చాలా బాగా అర్థం చేసుకుంటాడు, వాళ్ళు నచ్చితే మమకారం పెంచుకుంటాడు, ఇప్పుడు నీ మీద పెంచుకున్నట్టు అంటుంది. సామ్రాట్, నా గురించి చెప్పింది నన్ను పొగిడింది చాలే, ముందు అభయ్కి ఫుడ్ పెట్టు అని చెప్తూ సుధాకర్ గారి ప్లేట్లో పెట్టిస్తాడు. సుధాకర్ గారు సామ్రాట్ భుజం మీద చేయేసి పక్కన కూర్చోబెట్టుకుని, రేపు నా ప్రాణం పోయాక కొడుకు స్థానంలో ఉండి నాకు తలకొరువు పెడతావా సామ్రాట్ అని అడుగుతారు. అక్షర అభయ్ పెద్దనాన్న మామ అని అనగానే సుధాకర్ గారు వాళ్ళిద్దరి వైపు ఆపమని చేయి చూపించి సామ్రాట్ వైపు చూసి చెప్పు సామ్రాట్ అని అడుగుతారు. అప్పటికే కళ్ళ నిండా కన్నీళ్లు నిండుకున్న సామ్రాట్, మీకేమీ కాదంకుల్, మీరు చూడాల్సింది చాలా ఉందంటూ, మీ కడుపును పుట్టకపోయినా మీ ఇంటి గౌరవాన్ని మీ కొడుకు స్థానాన్ని నాకు ఇస్తాను అంటే నేను ఎందుకు వద్దంటాను అంకుల్ అంటాడు. సుధాకర్ గారు, వద్దని ఎందుకు అంటూనే అంటాను అంటూనే దూరం చేసేస్తున్నావు సామ్రాట్ అని అంటారు. సామ్రాట్కి అర్థం కాక ఆయన వైపు చూస్తుంటే అక్షర నవ్వుతూ, కొడుగ్గా వస్తాను అంటూనే ఇంకా అంకుల్ అంటావేంటి అంటున్నారు పెద్దనాన్న అంటుంది. సామ్రాట్ ఆయన్ని పట్టుకుని ఏడ్చేస్తూ సారీ నాన్న అనగానే సుధాకర్ గారు కూడా కన్నీళ్లు పెట్టుకుని, మీరు ముగ్గురు నా జీవితాన్ని ఇంతలా మార్చేస్తారు అని అస్సలు అనుకోలేదు, పిల్లలు లేరన్న బాధను కొంచెం కూడా తెలియకుండా నన్ను చూసుకుంటూ వస్తున్నారు, మీ మనసులో నాకు గొప్ప స్థానం ఇచ్చారు అంటూ బాగా ఎమోషనల్ అవుతారు. అక్షర వచ్చి సామ్రాట్ సుధాకర్ గారిని చుట్టేసి, మీ ఇద్దరూ నాకు దొరకటం, నా జీవితంలో ఉండడం ఎన్నో జన్మల పుణ్యం, నా అదృష్టం అంటుంది. అభయ్, మీరు ముగ్గురు అలా హగ్ చేసుకుని నన్ను దూరం పెట్టేస్తారా అంటాడు ఉడుక్కుంటూ. సామ్రాట్ కొంచెం నార్మల్ అయ్యి, నాన్న అభయ్ ఏడుస్తున్నాడు అంటాడు నవ్వుతూ. సుధాకర్ గారు, ఏడవని రోజులు ఏం పర్లేదంటారు నవ్వుతూ. అభయ్, అదేంటి మామ అలా అనేసావు, నా గురించి కొంచెం కూడా ఆలోచించవా అంటాడు కోపంగా. సుధాకర్ గారు, ఏంట్రా నోరు లేస్తుంది, నా కూతుర్ని ఎంత ఎలా ఏడిపించావో మర్చిపోయావా అంటారు. అక్షర నవ్వుతుంటే అభయ్, ఏంటే నవ్వుతున్నావు, నువ్వు మర్చిపోయినా మామ ఇంకా అది మర్చిపోలేదా అని అడుగుతాడు. అక్షర, మర్చిపోయానని నేనెప్పుడు చెప్పాను బావా అంటుంది అమాయకంగా. ఆ మాటకి సుధాకర్ గారు సామ్రాట్ ఇద్దరు నవ్వుతుంటే అభయ్, మీ అందరూ తోడు దొంగలు పోండి అని పడుకుంటాడు. అక్షర నవ్వుకొని సామ్రాట్తో, సామ్రాట్ నువ్వు కూడా పెందంతో పాటు తినేసేయ్ అంటుంది. సామ్రాటు, నువ్వు జ్యూస్ మాత్రమే తాగావు కదా, నువ్వు కూడా కొంచెం తినక్షర అంటాడు. అక్షర, బాబా తింటానులే అనగానే అభయ్, నాకొద్దు, మీ ప్రేమాభిమానాలు చూశాక కడుపు నిండిపోయిందంటాడు వెటకారంగా.
అక్షర ఉడుక్కుంది చాలే బాబా, లేచి కొంచెం తిను అని కొంచెం సీరియస్గా అనేసరికి అభయ్ లేచి కూర్చుని త్వరగా పెట్టు, టాబ్లెట్స్ వల్ల ఫుల్ నిద్ర వస్తుంది అంటాడు. అక్షర అభయ్కి తినిపిస్తుంటే అభయ్ నువ్వు కూడా నాకు తినిపిస్తూ తినే బుజ్జి, లేట్ అవుతుంది కదా అంటాడు. అక్షర సరే బాబా అని తనకి తినిపిస్తూ తినేస్తుంది. అలా అందరూ తినేశాక అభయ్ నిద్రపోతే సామ్రాట్ సుధాకర్ గారి కోసం స్పెషల్ బెడ్ తీసుకుని పడుకోవడానికి రెడీ చేస్తాడు. ఆయన పడుకోగానే అక్షర సామ్రాట్ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఎప్పటికో అలానే నిద్రపోతారు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.